ఓయ్ కమిషనరా,
ఓ ఎమ్మెల్యే గారా, నమస్కారం, రండి.
ఈ మర్యాదలకేంగానే ఎక్కడ ఎక్కడ అయ్యేదయ్యా? నడి రోడ్డు మీద మర్డర్లు చేస్తున్న వాళ్ళు వదిలేస్తున్నారు, పట్ట పగలు పది మంది మధ్య మానభంగాలు చేస్తున్న వాళ్ళు వదిలేస్తున్నారు, పబ్లిక్ గా బ్యాంకుల్ని దోసుకున్న వాళ్ళని వదిలేస్తున్నారు, అమ్మాయిల చేత పచ్చిగా వ్యభిచారం చేయిస్తూ వ్యాపారం చేసుకుంటూ వాళ్ళని వదిలేస్తున్నారు. అట్లాంటిది అవ్వవ్వవ్వవ్వ ప్రజా వర్కర్స్ని, సోషల్ వర్కర్స్ని, ప్రజా సేవకుల్ని వాళ్ళపై అరెస్ట్ చేస్తారా? ఏందయ్యా ఇదే? ఆహా, అసలు ఇదేనా మీరు చేస్తున్న పోలీస్ డ్యూటీ అని అడుగుతున్నాను.
అరే మీరేం మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావట్లేదు. అసలు ఎవరు ఎవరిని అరెస్ట్ చేశారండి?
ఇంకెవరయ్యా కొత్తగా వచ్చిందంటగా ఆడ ఏసీపీ.
ఏసీపీ ఝాన్సీయా? She very good sincere officer అండి.
ఆ ఎర్రి గుడ్డు సిన్సియర్ ఆఫీసర్నే నా ముందరకు వచ్చి సమాధానం చెప్పను. రమ్మనిఠా పిలు. Yes sir.
ACP ఝాన్సీని పిలు.
Okay sir. ఈ కొత్త వాళ్ళందరూ ఇంతే, నెత్తి మీదకు టోపీ రాగానే ఓ దేశానికి రాజు అయిపోయామనుకుంటారు.
Sir please please sir sir please sir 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 please please cool down sir.
ఏందయ్యా ఏంది అసలు? ఎవరు ఏ తాలూకు మనిషి అని తెలుసుకో.
Good morning sir.
ఆ మీకు గుడ్ మార్నింగ్లే, మాకే బ్యాడ్ మార్నింగ్లే ఇక్కడ.
What happened sir?
ఓయ్ ఆడ ఏసీపీ ఎమ్మెల్యే ఏకలింగా నేడు మాట్లాడుతుంటే లెక్క చావలేదు నీకు. తిరిగిటా నాతో మాట్లాడు. ఏది నువ్వు చేసిన పనే? ప్రజాసేవకురాలు పద్మగారింటికి వెళ్ళి నానా రభస చేసి ఆమె పరువు బజారు పడేస్తావా? ఒక పతివ్రతని పది మంది ముందు తలదించుకునేట్టు చేస్తావా? ఎవరుకుంటావు నువ్వు? ఓయ్ ఇంకా చూస్తావిందా ఈ కమిషనర్? సస్పెండ్ చేసి అవతల పారేయ్.
What happen? What is this Jhansi?
అది కాదు సార్.
ఇదిగో మీ మీటింగ్లు వింటానికి కాదు నేను ఇక్కడికి వచ్చింది. వెంటనే దీన్ని సస్పెండ్ చేసి పారేవయ్యా. సస్పెండ్ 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 చేసి.
ఆగండి ఆగండి, మీరు ఆగండి, నేను చెప్తాను కదా, నేను చెప్తాను కదా, ఆగండి, మీరు ఆగండి, నేను చెప్తాను కదా.
అది నాకు కావాల్సింది అది.
పెద్దవాడితో మనకెందుకమ్మా, సారీ చెప్పేయి చెప్పేయి సారీ చెప్పేయమ్మా.
సార్
ఇది ఇది తప్పు చేసేటప్పుడేమో ఓ రెచ్చిపోయి చేసేయటం, అదేమైనా అడిగితే చాటుకు పిలిచి కాళ్ళు పట్టుకోవటం. తొందరగా పదా, నాకు అవతల మీటింగ్ టైం అయిపోతుంది. ఆ తొందరగా రా, మీటింగు మీటింగు టైం అయిపోతుంది నాకు. రా, ఆ తొందరగా రా. ఏందో చెప్పు, నాకు టైం లేదు, అవతల పార్టీ మీటింగ్ ఉంది నాకు. ఏంటి నన్ను నన్ను కొడతావేంటి? అమ్మా నాకు మీటింగ్ టైం అవుతుంది.
చూడు ఎమ్మెల్యే, కమిషనర్కి మరోసారి నా మీద కంప్లైంట్ ఇస్తే నాకు నాలుగు రోజులు సస్పెండే, కానీ ఐదో రోజు పగులుతుంది నీ బ్యాండ్.
ఇప్పటికి ట్రీట్మెంట్ అంతా అయిపోయి ఉంటుంది, ఏ పర్వాలేదు, నేను చూసుకుంటా.
ఆహాహాహా. ఒరి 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 ఒరి. ఏమి సిన్సియారిటీ, నాలాంటి పెద్దలంటే ఎంత గౌరవం, అసలు ఎంత మంచి ఆఫీసరు, అసలు పవర్ అంటే అది. ఇదిగోనయ్యా కమిషనరు, ఇట్లాంటి సిన్సియర్ ఆఫీసర్ ఒక్కరుంటే చాలు మన రాష్ట్రానికే, ఆహా కాదు కాదు మొత్తం మన దేశానికే గర్వకారణం అయ్యా.
ఎమ్మెల్యే గారు మీరు కూర్చోండి.
ఆహా కాదులే, నాకు అవతల మీటింగ్ టైం అయిపోతుంది, నేను వస్తాను.
అలాగే. ఏమిటో ఈ రాజకీయ నాయకులు క్షణక్షణానికి మారిపోతుంటారు.
అమ్మయ్యా, ఒక్క దెబ్బకే నక్షత్రాలు కనిపించినాయి. అమ్మో, ఇది ఆడదు కాదురా నాయనా, అగ్గి పిడుగు.
Good morning sir.
అమ్మో, మళ్ళీ ఇంకో ఆడ పోలీసా? నీ గుడ్డు వద్దు, మార్నింగ్ వద్దు, నన్ను వదిలే తల్లి, నేను పోతాను.
ఏమైంది సార్?
ఏమీ కాలేదు తల్లి, అంత బ్రహ్మాండంగా ఉంది. నాకు అవతల అర్జెంట్ మీటింగ్ ఉంది, నేను పోవాలా.
ఏంటి సానుభూత?
మేడం.
నీకు యూనిఫామ్ ఇచ్చింది ఇలాంటి క్రిమినల్స్ కి సానుభూతి చూపించడానికి కాదు, డ్యూటీ చేయడానికి. Be careful.